కమలాపురం నియోజకవర్గంలోని సర్వరాయ సాగర్ ప్రాజెక్టు ద్వారా నీటిని అందించి రైతాంగాన్ని అన్ని విధాలా ఆదుకునే చర్యలు చేపట్టాలని కమలాపురం ఎమ్మెల్యే పుత్తా కృష్ణ చైతన్యరెడ్డి కోరారు. శాసనసభ సమావేశాలలో భాగంగా కమలాపురం ఎమ్మెల్యే సర్వరాయ సాగర్ ప్రాజెక్టు అంశాన్ని సభ ద్వారా సంబంధిత మంత్రి దృష్టికి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సర్వరాయ సాగర్ ప్రాజెక్టు 3 టీఎంసీల నీటి సామర్థ్యం కలిగి ఉందన్నారు. ఈ ప్రాజెక్టు పూర్తయి 5 సంవత్సరాలు అవుతున్న ప్రాజెక్టు నీరు స్థానికంగా ఒక సిమెంట్ ఫ్యాక్టరీతో పాటు మాజీ ఎమ్మెల్యే చేపల చెరువుకు మాత్రమే ఉపయోగపడుతోందన్నారు. 35,000 ఎకరాల ఆయకట్టు కలిగిన సామర్థ్యం కలిగిన ఈ ప్రాజెక్టు ద్వారా సాగునీరు అందకపోవడంతో రైతాంగం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటుందన్నారు. తక్కువ ఖర్చుతో అధిక ప్రయోజనాన్ని చేకూర్చే ఈ ప్రాజెక్టు ద్వారా నీటిని అందించి రైతాంగాన్ని ఆదుకోవాలని కోరారు. ఇందుకు సంబంధిత మంత్రి సానుకూలంగా స్పందిస్తూ రైతాంగ ప్రయోజనాల మేరకు సర్వరాయ సాగర్ ద్వారా సాగునీటి అందించే చర్యలు చేపడతామని సభ దృష్టికి తీసుకొచ్చారు.
ముఖ్యమంత్రి గారికి, మా యువ నాయకుడు లోకేష్ గారికి, నన్ను పంపించిన కమలాపురం ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అధ్యక్ష, సర్వరాయ సాగర్ ప్రాజెక్టు 3 టీఎంసీలకు నీళ్లు నిల్వగలది. 5 సంవత్సరాలు అది పూర్తయి 5 సంవత్సరాలు అయింది. దాంట్లో నుంచి నీళ్లు ఒక భారతీ సిమెంట్ ఫ్యాక్టరీకి, మా ఎక్స్ఎమ్మెల్యే చేపల చెరువుకు తప్ప ఒక ఎకరా కూడా వేరే చోటికి వాడుకోవట్లేదు అధ్యక్ష. 35,000 ఎకరాలు ఆయకట్టు కలిగిన సామర్థ్యం కలిగిన ప్రాజెక్ట్ని ఫీల్డ్ ఛానల్స్ తవ్వకుండా అలాగే పెట్టున్నారు. ఏమనంటే ల్యాండ్ అక్విజిషన్ పూర్తవ్వలేదు, అంటే వెరీ మినిమం అధ్యక్ష, చాలా తక్కువ ఖర్చుతో 35,000 ఎకరాలు, ఎందుకంటే నీళ్ళు ఇక్కడ నిలబడుతూ ఉన్నాయి. మా ప్రాంతంలో నిలబడి కూడా ఎవరు కూడా నీళ్లు ఉపయోగించుకోలేకపోతున్నారు ఒక సిమెంట్ ఫ్యాక్టరీ వాళ్ళు తప్ప. కాబట్టి దాని మీద గౌరవ మంత్రివర్యులు తొందరగా చర్య తీసుకొని తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టు వస్తుంది కాబట్టి తప్పకుండా దీన్ని ప్రాధాన్యత తీసుకోవాలని చెప్పి మీ ద్వారా.